ఒక నెల క్రితం సుమన్ గారిని కలిశాను నేను. సుమన్ గారిని ఇంటర్వ్యూ చేశాను. ఆయన అన్నమయ్య గురించి చెప్తా అసలు ఆయన మాట్లాడుతుంటే ఒక రకమైన ఉద్వేగానికి గురైపోతున్నారు. మేము అసలు
వెంకటేశ్వర స్వామి గెటప్ వేసి
ఎన్ని నెలలు షూటింగ్ జరిగినంత కాలం ఆయన ఎంత నిష్ఠగా ఉన్నారో.
ఆయన నిష్టగా ఉండేవాడు. ఆయన కూడా స్టూల్ మీద కూర్చునేవాడు, మరి ఇంటికి వెళ్ళి కూడా సాప్ మీద పడుకునేవాడు. ఆయన వెంకటేశ్వర స్వామి గెటప్ ఉన్నంతకాలం చాలా నిష్టగా ఉన్నాడు. సుమన్ గారు చాలా ఆనెస్ట్, చాలా చాలా మంచోడు.
అంటే నాగార్జున గారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అన్నమయ్య కోసం? అంటే ఫుడ్ కానీ లేకుంటే
ఏమి చేయలే, అది నాన్ వెజ్ తినేవాడు కాదంతే, ఏం జాగ్రత్త చేయలేదు.
అంటే
వచ్చేవాడు మామూలు షూటింగ్కి వచ్చినట్టు వచ్చేవాడు, ఇంటికి వెళ్ళిపోయాడు అంతే. జాగ్రత్తలు ఎందుకే మంచం వేసుకుంటాం, పోవద్దు, కింద పడుకుంటాం, అవన్నీ ఏం చేయలే ఆయన.
నాన్ వెజ్ ఒకటి మానేశారు.
నాన్ వెజ్ తింటాం నేను చూడలే.
ఓకే.
అంటే మరి ఏడుకొండలతో అబద్ధం ఎందుకు ఆడాలి, కానీ ఆయన తిన్నారో తినలేదో నాకైతే తెలియదు. కానీ నా దగ్గర మటుకు నేను చూస్తున్నప్పుడు నాన్ వెజ్ అసలు ఆ షూటింగ్ స్పాట్లో నాన్ వెజ్ లేదు హోటల్లో కానీ. ఆ షూటింగ్ రాఘవేంద్ర గారు ఈ విషయాలు చాలా జాగ్రత్త తీసుకుంటాడు, నాన్ వెజ్ పెట్టడం. రామదాసుకి కానీ లేకపోతే షిరిడి సాయిబాబాకి కానీ నాన్ వెజ్ అవన్నీ ప్రిపేర్ చేయరు.
ఉంచదు.
దాని తర్వాత షిరిడి సాయిబాబా, శ్రీ రామదాసుకి గారు నంది అవార్డ్స్ వచ్చినాయి.
అవును. నంది అవార్డు అంటే గుర్తొచ్చింది. అంటే నాగార్జున గారితో ట్రావెలింగ్ ఒక ఎత్తు, హరికృష్ణ గారు అంటే ఎందుకు మీకు అంత ప్రేమ?
హరికృష్ణ దానవీర శూరకర్ణ చేసేటప్పుడు హరికృష్ణ గారు అర్జునుడి వేషం వేసాడు. హరికృష్ణ గారు నీకు గుర్తుందా?
అవును.
అప్పుడు ఈ యూనిట్ వ్యాన్ ఉండే కావు, జనరేటర్. ఇప్పుడు రోడ్డు మీద జనరేటర్లు ఉంటాయి, లారీ జనరేటర్లు ఉంటాయి. అట్లా ఒక లారీ మీద జనరేటర్ ఉండేది. ఒక జనరేటర్ లైట్స్కి వెలిగించే జనరేటర్ తెలుసా మీకు, గుర్తుందా?
నాకు అంత ఐడియా లేదు సార్.
యూనిట్కి వచ్చేటప్పుడు వెనక జనరేటర్ ఒకటి పెద్దది. ఇప్పుడు కరెంట్ లేకపోతే జనరేటర్ ఒకటి పెడతారు చూడు రోడ్ల మీద పెద్ద అంటది, అలాంటిది ఉండేది అనమాట.
పెట్టుకొని తీసుకెళ్తుంటారు. అవును. ఓకే.
కరెక్ట్గా అది ఒక గంట గంటన్నర తర్వాత వేడెక్కి ఆగిపోయేది ఇంజిన్. ఆగిపోతే ఈయన వచ్చి బాగు చేస్తేనే అది స్టార్ట్ అయ్యేది. హరికృష్ణ గారు
ఓహో.
ఆయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి రెంచ్ అని అది అని అందిస్తే అలవాటు అయిపోయింది నాకు హరికృష్ణ గారితో.
ఆయనకు ఆ మెకానిక్ మొత్తం వచ్చు.
ఆ మెకానిజం అంతా వచ్చు. ఆయన తీసి దాంట్లో డీజిల్ పోసి అవి చేసి ఆయన అట్లా ఆ సామాన్ అందించడం కోసం వెళ్ళిపోయేవాడిని. ఆ జనరేటర్ ఆఫ్ అవ్వగానే ఆయనకి ఆ రెంచులు గించులు కటింగ్ లేరు ఇవంటే అన్ని ఇచ్చాడు. అట్లా అంటే యాక్చువల్గా చెప్పాలంటే చిన్న వయసు కదా నాన్న, భయం ఉండేది కదా. హరికృష్ణ గారు, రామారావు గారు అబ్బాయి, రామారావు గారు, మనం భయపడతా ఉండాలి.
14, 15 ఏళ్ళ వయసు, ఏం తెలుస్తుంది?
చట్లి 16 ఏళ్ళు కదా, చెడ్డీలు వేసుకుని వెళ్ళినోడిని, పెద్ద పట్టించుకున్నాడు. అది అన్నాడు, ఎలా ఇడ్లీ తిన్నావా అనేవాడు. ఆయన తిన్నాను. ఎన్ని తిన్నా? 4 తిన్నా. 4 ఏంటి రా, 2 తినరా, 2 వడ తినరా అంటే చిన్న వయసు తిని అట్లా అట్లా హరికృష్ణ గారితో నాకు బాగా ఎఫెక్షన్ ఎందుకు వచ్చిందో తెలియదు, ఆయన అంటే చాలా ఇష్టం నాకు. ఆ తర్వాత సీతారామరాజు, నంది అవార్డు సీతారామరాజు.
దానికి కూడా నంది అవార్డు. సో సీతారామరాజు సినిమాలో అంటే హరికృష్ణ గారి సినిమా కెరీర్ అంతా చూసుకుంటే ఒక రకమైన మేకప్ ఉండేది. సీతారామరాజుకు మాత్రమే చాలా అద్భుతంగా ఉంటుంది.
అవును,
ఫేస్ కూడా టైట్ షార్ట్, క్లోజ్ షార్ట్ పెట్టినా కానీ చాలా అద్భుతంగా కనిపిస్తారు.
అది మేకప్ ఉండేది. కానీ ఏం చేశానంటే నేను కెమెరామెన్ పేరేంటే ఆయన దగ్గరికి వెళ్ళి హరికృష్ణ గారు ఫేస్ క్లోజ్ పెట్టినప్పుడు కనపడకుండా కొద్దిగా అవుట్ పెట్టుకో అనుకున్నాడు. ఇంటికి మాత్రం లెన్స్ని అవుట్ చేసి పెట్టుకోమన్నా ఇంటికి మాత్రం. అప్పుడు ఈ ఈ లొట్టలు ఉండేవి కదా, ఆ అవుట్ ఫోకస్లో స్ట్రేట్గా కనబడేవి.
అవును.
పెద్ద మేకప్ విద్య కాదు అది. నాకున్న తెలివితేటలకు ఏం చేశానంటే ఆ లెన్స్ కొద్దిగా ఫుల్ ఫోకస్ పెట్టకుండా అట్లా ఒక ఇంటికి వాస అట్లా
చిన్న టెక్నిక్.
అక్కడితో అద్భుతంగా అక్కడ మచ్చలు కనపడవు.
అవును.
అవి ఏంటంటే అవుట్ ఫోకస్ వల్ల ఆ మచ్చ అట్లా అట్లా అయ్యేది కదా, అన్వీన్గా అయ్యేది, స్టేట్లో ఉండేది అంతే.
అండ్ చెప్పండి సార్.
హరికృష్ణ అంతే మేకప్ బాగా చేశాను, చేయట్లేదని కాదు, బట్ అవుట్ ఫోకస్ వల్ల ఫేసు.
ఈ మధ్యకాలంలో నాగార్జున గారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఆయన వెంకట గారితో సహా ఎవరిని అన్నాని పిలవరంట, ఒక్క హరికృష్ణ గారిని మాత్రమే అన్నాని పిలుస్తారంట.
అవును,
ఏంది వాళ్ళిద్దరి మధ్య అంత బాండింగ్ ఏంటి?
ఇద్దరు బాండింగ్ కాదండి అది. నాగార్జున గారు అంటే హరికృష్ణ గారికి నిజంగా ఎక్కడ లేని ప్రేమాభిమానం ఉండేది భయంకరంగా. నాకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తా కూడా, తమ్ముడు ఎలా ఉన్నాడు రా ఏంటి, క్యాజువల్గా ఉన్నప్పుడు ఆయన నాతో మాట్లాడుతూ ఉండేవాడు. అన్నయ్య బాగున్నా, తమ్ముడు బాగున్నాడా అయ్యింది అన్నాడు. అంటే అది తెలియని ఎఫెక్షన్ అండి వాళ్ళిద్దరిది. ఇప్పుడు ఎఫెక్షన్ ఎందుకు పుట్టుద్ది అనేది ఎవరు చెప్పలేడు నాన్న. ఫలానా చేస్తేనే ఎఫెక్షన్ ఉంటుంది, ఫలానా చేయకపోతే కోపం వస్తుంది అని చెప్పడానికి లేదు. ఎఫెక్షన్ అనేది ఎందుకు పుట్టుద్దో తెలియదు నాకు. అట్లాగే కదా మరి చిన్నప్పటి నుంచి ఆయనతో తిరిగాను, ఆయన అంటే ఇష్టం. ఆ ఇష్టం ఎందుకు ఏర్పడుద్ది అంటే చెప్పలేం, అది మనసులోంచి రావాలి.
ఒక మంచి మూమెంట్ ఏమైనా ఉందా వాళ్ళిద్దరి మధ్య మర్చిపోను?
హరికృష్ణ కదా, రాత్రి నాకు హరికృష్ణ సీతారామరాజు చేసేవాడు అప్పుడు 10:30 11ంటికి ఫోన్ చేసేవాడు. చంద్ర రేపు పొద్దున మన లొకేషన్లో 3:30 ఉంటున్నాం అనేవాడు. తెల్లారుజాము 3:30.
3:30కి.
ఎక్కడది? శంషాబాద్ పాత గుడి ఒకటి ఉంది కదా, ఆ గుడి.
అవును.
సార్ తెల్లారుజాము 3:30 ఏంటి సార్ అంటే, వస్తున్నావా రావట్లేదా? వెళ్ళేవాడిని. ఆ చిన్న బడ్డీ కొట్టు ఉండే, టీ కొట్టు, అక్కడ కూర్చునేవాడు. ఆయన వచ్చేవాడు, నేను వచ్చేవాడు. అక్కడి నుంచి లొకేషన్కి వెళ్ళాను. ఇట్లా ఆ సాంగ్ చేస్తున్న, గుళ్ళో సాంగ్ చేస్తున్న అన్నాళ్ళు 3:30కి మేము కలిసేవాళ్ళం.
3:30కి వెళ్ళి, ఆయన 3:30కి ఉండేవాడు, నేను 3:30కి ఉండేవాళ్ళం. అంటే నువ్వు 12 గంటలకి, ఒంటి గంట 2ంటికి బయలుదేరితే 3:30కి అక్కడ ఉండేవాళ్ళం. మేము వెళ్ళి కూర్చుంటే అసలు ఇది ఎవరు వచ్చేవాడు కాదు, ఏది లైట్ మ్యాన్లు కానీ కెమెరాలు కానీ ఏవి వచ్చేవి కాదు. అలా దాన్ని 3:30 కల్లా పిలిచి మరి ఒక్కోసారి ఆయనకి ఇష్టమైతే నువ్వు 5:00కల్లా హోటల్కి వచ్చేయలేనివాడు.
ఆయన వారి హోటల్ ఉండేది కదా.
రామకృష్ణ స్టూడియోలో హోటల్ ఉండేది కదా, వెళ్ళేవాడిని. కావాలని ఏడిపించేవాడు అనమాట, అంతే.
దాని తర్వాత హరికృష్ణ గారితో ఇంకేమైనా సినిమాలు చేశారు సార్ మీరు?
చేయలేదు.
చేయలేదు. అదొకటే లాస్ట్.
కాకపోతే బాగా కలిసేవాడు. మా మదర్ పోయినప్పుడు కూడా ఇంటికి వచ్చారు ఆయన.
ఓకే.
ఎప్పుడు ఆయన గుర్తొచ్చినా కూడా ఫోన్ చేసేవాడు, రమ్మనేవాడు. ఆ ప్రేమతోనే జూనియర్ అంటే ఎక్కువ ఇష్టం నాకు. జూనియర్ అంటే జూనియర్ అంటే బాగా కలుస్తాం.
ఎప్పుడన్నా కలిసారా చిన్నప్పుడు? హరికృష్ణ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ చిన్నప్పుడు ఎప్పుడన్నా చూసారా?
చిన్నప్పుడు అంటే మన ఈ సినిమాకి వచ్చేవాడు మన అదే మన హరికృష్ణ మన సీతారామరాజుకి జూనియర్ వచ్చేవాడు, వచ్చి ఉండేవాడు, మాట్లాడుతూ ఉండేవాడు.
సీతారామరాజు. అవునా?
అట్లా అట్లా పరిచయం మళ్ళీ వాడు.